హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ఈరోజు వీడియో వచ్చేసి తోటకూర కూటు. పేరు వెరైటీగా ఉంటుంది కానీ కర్రీ అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. సో దీనికి పెసరపప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసి ఉడకబెట్టుకోవాలి. తోటకూర కూడా శుభ్రంగా కడిగి బెజ్జాల గిన్నెలోకి వేసుకోవాలి. అలా వేయడం వల్ల ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. పెసరపప్పు అనేది ఉడకబెట్టేసుకోవాలి. ఇలా పెసరపప్పు సెవెంటీ పర్సెంట్ ఉడికాక మనం కడిగి బెజ్జాల గిన్నెలో పెట్టుకున్న తోటకూర ఉంది కదా, అది ఇందులో వేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తోటకూర పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలా చూసుకోండి. అప్పుడే ఈ కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో తోటకూర ఇలా ఉడుకుతుంది. మూత అయితే అసలు పెట్టకూడదండి. ఈలోపు మనం ఇందులో ఒక కప్ కొబ్బరి, మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తోటకూర కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. కాడ అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం పేస్ట్ పెట్టుకున్నాం కదా పక్కన, అది తోటకూరలో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అనేది ఉడకనివ్వాలి. ఇది ఎంత బాగా ఉడికితే తోటకూర అనేది అంత సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఇలా ఉంది. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇది బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడకనిద్దాం. తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టు ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొంచెం తగ్గించేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. కారం కొంచెం ఎక్కువైతే ఏంటంటే టేస్ట్ అంతగా బాగోదు. సో ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిద్దాం. కర్రీ అయితే ఇలా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. పోపుకి వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి పోపు పెట్టేసుకోవాలి.
పోపు పెట్టేసుకున్నాక పోపు కూడా ఇందులో వేసేసి కలిపేసి ఒక నిమిషం పాటు అలా ఉడకనివ్వాలి. సో ఒక నిమిషం తర్వాత కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో అంతే అండి, ఎంతో టేస్టీ అయిన తోటకూర కూటు అనేది రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel. Thanks for watching.